ఇంట్లో పెద్ద కొడుకై ఒక 1000 రూపాయల పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు టైం తీసుకోకుండా గెలవంగానే నెక్స్ట్ నెలలోనే మనకి ఇంటింటికి వచ్చి 1000 రూపాయలు పెంచిన పెన్షన్ తో సహా అంతకుముందు ఓ 3 నెలల ముందే మనకు వాగ్దానం చేసిన దానికి గాను మొత్తం ఈ రోజు అందరికి 7000 రూపాయల పెన్షన్ ఇంటికి ఇచ్చారు. ఇచ్చారా లేదా? దీని పట్ల మీరు అందరూ ఆనందంగా ఉన్నారా లేరా? జై chandrababu గారు, jai babu, jai babu, jai babu. అందరూ ఆనందంగా పాలాభిషేకం చేయడానికి వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. పోయండి పెద్దన్న.
పోయండి. అయ్యా బిందుతన్న బాగుంది.
అది పోయండి.
పాలు తలకాయ పోయండి.
ఈ రోజు నుంచి మీ ఇంట్లో పెద్ద కొడుకు chandrababu, సరేనా? chandrababu గారు మీ ఇంట్లో పెద్ద కొడుకు. మీ ఇంట్లో వాళ్ళు పట్టించుకున్నా లేకపోయినా నెల నెల మీకు పెన్షన్ ఇంటికే తీసుకొస్తారు, ఇంటికే ఇప్పిస్తారు. గుర్తు పెట్టుకోండి ఎప్పుడైనా కూడా. అటు తీసుకెళ్ళు కన్నా, ముందుకు తీసుకెళ్ళు, ఆటో ముందుకు తీసుకెళ్ళాం.
పోసేయండి, పోసేయండి.
jai babu, jai babu, jai babu, jai babu, jai babu, jai babu. వర్ధిల్లాలి chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu గారి నాయకత్వం.
పెద్దగారు చేదా
బాగా పండి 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 పోయండి పాలు.
ఇంకొన్ని పాలు పోయింది. ఉండయ్యే పోయి.
Okay okay.
Pension ఇచ్చేది నీకు, నాకు కాదు. అత్తయ్యని ముందుకు రాను, వెనక్కి రమ్మని.